హలో అండి, ఈరోజు అయితే మా ఇంట్లో నాయన ఇదేంటి, ఇది ఎక్కడి నుంచి వచ్చింది? హలో అండి, ఈరోజు అయితే మా ఇంట్లో కొత్తగా ఇంగ్లీష్ ఫ్లవర్స్ అయితే పూసాయి. వీటికి పింక్ ప్లస్ ఆరెంజ్ షేడ్లో వచ్చింది. రెండు కలర్స్ కూడా మిక్స్ అయ్యి వచ్చింది ఒక ఫ్లవర్ అయితే. చూడండి, ఇదైతే ఎల్లో ఫ్లవర్. దీనికి ఏ షేడ్ ఉందో కూడా నాకు అర్థం కావట్లేదు. వన్ కలర్ ఒకటే కనిపిస్తుంది, సింగిల్ కలర్. ఈ రోజైతే ఎల్లో అండ్ ఆరెంజ్ ఫ్లవర్స్ అయితే పూసాయి, చాలా బాగున్నాయి కదా. అంతకుముందు అయితే మా దగ్గర అన్ని కలర్స్ ఒక్కొక్క సింగిల్ ఫ్లవర్స్ అయితే సింగిల్ కలర్ అయితే ఉండేవి. ఇప్పుడు ఇలాగ మిక్స్ అయితే వచ్చేసింది. చూడండి, ఇదైతే పింకిష్లో ఉంది, అలాగే ఆరెంజిష్లో కూడా ఉంది. టూ మిక్స్డ్ కలర్స్ ఫ్లవర్ అనమాట. ఫ్లవర్స్ ఎంత అందంగా ఉన్నాయని చెప్పేసి నేను ఇక్కడికి వచ్చి సెటిల్ అయిపోయాను. అరే ఇదేంటి, ఇది ఎక్కడి నుంచి వచ్చింది?
ఇది దీంట్లోంచి అలాగా.
ఇక్కడ నుంచి అయితే లోపలికి వెళ్ళి ఇలాగైతే వచ్చింది. భలే వచ్చింది ఫ్రెండ్స్, ఇలాగ వేరుగా వస్తాయి అనమాట. అమ్మ ఉంచమ్మా, అలా ఉంటేనే బాగుంది, బయటకు వస్తే బాగాలేదు.
తీసి పెద్ద అడుగు వేయాలి కదా, అలాగ వేసినప్పుడు నొప్పి వస్తుంది బాగా కాలు.
నాకు కండలు ఉతకాలయ్యా. అట్ట
కోపం వచ్చింది.
ఉల్లిపాయలు కూడా వేసుకుంటారా?
మనం వేసుకుంటాం.
ఉల్లిపాయలు కూడా వేసుకుంటారా అంటే మనం వేసుకుంటామా?
నేను బెస్ట్ బెస్ట్ అయిపోయింది.
నాయన నిమ్మకాయ కూడా వేసుకుని బాగుంటుందా? అన్నీ వేసావు, నిమ్మకాయ ఒకటి తక్కువ వేసావు.